ఎమ్మెల్యేలు ప్రైవేటు ఆస్తి తగాదాల్లో జోక్యం చేసుకుంటున్నారు. ఎమ్మెల్యేల జోక్యం లేకుండా నియోజకవర్గాల్లో ఏ పని జరగట్లా. ఎమ్మెల్యేలు మద్యం వ్యాపారాలకి దూరంగా ఉండాలి. మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలకి అసలు అవగాహన ఉంటలా, కన్ను మిన్ను కానకుండా వ్యవహరిస్తున్నారు. ఇవన్నీ నేనంటున్న మాటలు కాదు, రాజకీయ ప్రత్యర్థులు చేస్తున్న ఆరోపణలు కాదు. రోజు టీడీపీ అనుకూల మీడియాలోనే కనిపిస్తున్న హెడ్డింగ్లు, ఫ్రంట్ పేజీ బ్యానర్లు కొన్ని అయితే. ఎందుకని అంటే కూటమి నాయకులే చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ మరొకరు మరొకరు ఇలాంటి కామెంట్లు చేసే పరిస్థితి రావడం చూస్తే ఏపీలో ఎమ్మెల్యేల ఇష్టారాజ్యం అయిపోయిందా అని అనిపిస్తుంది. ఆ ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అంటం తేలికే, కానీ అసలు ఎమ్మెల్యేలు ఇంతలా ఎందుకు బరి తెగిస్తున్నారు? ఏడాదిన్నర అయ్యి కాకమునిపే ఇలాంటి హాహాకారాలు వస్తుంటే ఇక రెండు మూడేళ్ళు అయితే గనక ఈ హీట్ ఇంకా ఏ స్థాయిలో ఉంటుంది? తొంభై నాలుగో తొంభై ఆరు పర్సెంట్ స్ట్రైక్ రేట్ అని చెప్తాం కదా, మరి ఈ లెక్కన ఎమ్మెల్యేలు ఈ మందం చెలరేగిపోతే వ్యతిరేకత కూడా తొంభై నాలుగు తొంభై ఆరు శాతం వస్తుందా? చూడబోతే పరిస్థితి ఇలాగే ఉంది. ఆరోపణలు చేయడం తేలికే, కానీ అసలు ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అని వాస్తవంగా ప్రాక్టికల్గా చూస్తే చాలా కారణాలు కనపడతాయి. అందులో ప్రధానంగా అసలు ఇష్యూస్ ఏంటో తెలిస్తే కనుక మన రాజకీయపు అసలు రంగేంటో మనకు అర్థమవుతుంది. ఇంతకీ ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యం అయిపోవడానికి అసలు కారణాలేంటి? ఇలా ఎమ్మెల్యేలని కంట్రోల్ చేయలేని పరిస్థితి కూటమి నాయకత్వానికి రావడానికి దారితీస్తున్న పరిస్థితులేంటి? కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మంచి ప్రభుత్వం అని ట్యాగ్ లైన్ పెట్టడంతో పాటు అసలు జరుగుతున్నది ప్రజా పరిపాలన అని పబ్లిసిటీ డిజైన్లో మెన్షన్ చేయడం కనపడుతోంది. కానీ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలలకే ప్రతి సందర్భంలోనూ ఎమ్మెల్యేల తీరుని సొంత పార్టీల నాయకత్వాలే తప్పుపట్టే పరిస్థితి రావడం చూస్తే సాధారణంగా ఎవరికైనా అనిపిస్తుంది జనంలో అసంతృప్తి పెరుగుతోంది కాబట్టి ఇలా ఎమ్మెల్యేల మీదకి నెట్టేసి ఎమ్మెల్యేల వల్ల ఇలా జరుగుతోంది అని వాళ్ళు చిన్నోళ్ళు కాబట్టి వాళ్ళని స్కేప్ గోట్, బలి పశువులు చేస్తున్నారా అని కొందరు అనుకోవచ్చు. రాజకీయ వ్యూహాల సంగతి పక్కన పెడదాం. అసలు నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే డాన్ అయిపోవడానికి కారణం ఏంటి? ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా చెలరేగిపోవడానికి అసలు మూలం ఎక్కడుంది అంటే రాజకీయ ప్రత్యర్థులు అయితే కనుక నాయకత్వాలను చూసి అలా తయారవుతున్నారు అని ఆరోపిస్తారేమో. ఈ లెక్కను చూస్తే ఎమ్మెల్యేల ఇష్టారాజ్యం అవడానికి ప్రధానంగా మూడు కారణాలు కనపడతాయి. అందులో మొట్టమొదటిది సంపాదన యావ. ఎందుకంటే ఎమ్మెల్యే అయిన ప్రతి వాళ్ళు భారీ స్థాయిలో ఖర్చు పెట్టి వచ్చి ఉంటారు. అంటే ఎన్నికల్లో పంచిపెట్టి గెలిచారు అని చెప్పడం చాలా స్వీపీ కామెంటో లేకపోతే తేలికైన విషయమో అయిపోతుంది. దానికంటే ముందే వాళ్ళు చాలా చెక్ పోస్టులు దాటి వచ్చి ఉంటారు. ఇవాళ రేపట్లో ఎమ్మెల్యే టిక్కెట్ సంపాదించుకోవాలి అంటే ఎంత చదివించుకోవాలి అనేది ఆ ఎమ్మెల్యే టిక్కెట్ వచ్చినోడికి తెలుసు, గెలిచినోడికి అయితే ఇంకా బాగా అర్థమవుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఎన్నికల ముందు తొక్కిసలాట జరిగి పాపులర్ అయిన ఒక ప్రాంతంలో టిక్కెట్ కోసం ఇద్దరు పోటీ పడ్డారు. ఇద్దరు దాదాపు రెండు రెండున్నర సంవత్సరాల పాటు పోటాపోటీగా చదివింపులు చదివించుకున్నారు నాయకత్వాలకి. తీరా చూస్తే ఆ ఇద్దరిలో ఒకళ్ళకే వచ్చింది అవకాశం. ఎందుకంటే నీకింత పోటీ ఉంది అని చెప్పి బాగా నెంబర్ హైక్ చేసిన తర్వాత నాయకత్వం ఆ టిక్కెట్ వాళ్ళకి ఇస్తే ఎన్నికల గోదాలోకి దిగక మునిపే అయిన ఖర్చు లెక్కేసుకుంటే ఆ అభ్యర్థికి కళ్ళు తిరిగినాయి. ఆ తర్వాత ఎన్నికల్లో ఉండే ఖర్చు ఎలాగ ఉంటుంది? గోదావరి జిల్లా నుంచి ప్రకాశం నెల్లూరు జిల్లాల ఈ బెల్ట్లో ఎమ్మెల్యే సీటు గెలవాలంటే ఎన్ని కోట్లు అనేది మీకు కూడా తెలుసు, నాయకులకే కాదు కదా. మరి ఇంకొన్ని సీట్లు అయితే పోటీని బట్టి చదివింపులతో పాటు డిపాజిట్లు కూడా చూపించాలి. ఇంత ఆస్తులు ఉన్నాయి, ఇంత ఖర్చు పెట్టగలుగుతా అని గ్యారంటీ షూరిటీ ఇస్తేనే టికెట్ వచ్చే పరిస్థితి ఉంది. చదివింపులు ఉండాలి, డిపాజిట్ చూపించాలి, ఖర్చులు పెట్టాలి. అంటే ఇవన్నీ కలుపుకుంటే ఒక ఎమ్మెల్యే వందల కోట్లు ఖర్చు పెట్టాల్సిన స్థితి ఏపీలో వచ్చేసింది. మరి ఇంత ఖర్చు పెట్టి వచ్చినోడు ఊరికే ఉంటాడా? గోల్డ్ గిల్లుగుంటూ కూర్చుంటాడా? ఫస్ట్ తారీఖున పెన్షన్లు ఇచ్చి షాపులు ఓపెనింగ్కి వెళ్ళి రిబ్బన్లు కట్ చేస్తాడా? అదొకటైనా చేసేది. అందుకోసమే సిండికేట్లు బయలుదేరుతాయి, అందుకోసమే తవ్వకాలు ఉంటాయి, అందుకోసమే కాంట్రాక్టులు ఉంటాయి, అందుకోసమే ఎవరింటి ముందన్నా ఒక ట్రక్కు ఇసుక పడితే కప్పం కట్టు అని వచ్చి కూర్చునే పరిస్థితి, జనం నెత్తిన తాండవించే పరిస్థితి ఇప్పుడు ఏపీలో వచ్చింది. ఇది ప్రధానమైన రీజన్, మొదటిది ఆర్థికపరమైంది. ఇక రెండోది అన్సర్టనిటీ. కూటమి అనేది కాంబినేషన్ కదా, ఫలానా పార్టీకి ఇన్ని సీట్లు, ఫలానా పార్టీకి ఇన్ని ఓట్లు అని అన్ని గుదిగుచ్చి కలిపి కుట్టిన ఒక బొంత. ఎవరెంత అనేది వచ్చే ఎన్నికల నాటికి లెక్కలు మారిపోతాయి. అందుకని ఎవరి టిక్కెట్టు ఉంటుందో ఎవరి సీటు ఊడుతుందో తెలియదు ఎవరికి. అందుకోసమే అందిన కాడికి పిండుకో అనే పాలసీ ఫలితాలు వచ్చిన మర్నాడు నుంచే పట్టాలెక్కింది. ఇది ఓపెన్ సీక్రెట్. ఎందుకంటే మళ్ళీ టికెట్ వస్తుందో రాదో తెలియదు. పైగా చాలా మంది పారాషూట్ వేసుకుని ఆఖరి నిమిషంలో అక్కడ ల్యాండ్ అయిన వాళ్ళు. అప్పటికే ఆ నియోజకవర్గంలో మాటు వేసి కాపు కాసిన సీనియర్లు కొంతమంది ఉండుంటారు, పక్క పార్టీల నుంచి పోటీ ఉంటుంది, అసలు ఉన్నవాడికి సీట్ వస్తుందో రాదో అన్న అన్సర్టనిటీ ఉంటుంది. అలాంటప్పుడు కలిసి వచ్చే కాలంలో దట్టు మొదటి రెండు మూడేళ్లలోనే మ్యాక్సిమం కొట్టేయాలి అనే ఫీలింగ్ ఉండటం అనేది మరో ముఖ్యమైన కారణం. ఈ కారణం రాజకీయ నాయకత్వాలకి క్లియర్ కట్గా తెలుసు. అందుకే ఇలాంటి విచ్చలవిడి వ్యవహారాలు పెరిగిపోవడం అనేది ఏపీ కళ్ళ ముందు కనపడుతుంది. ఇది అన్డినైబుల్ ఫ్యాక్ట్ కదా. ఇక మూడోది నాయకత్వాలకి హోల్డ్ లేకపోవటం. ఎందుకు లేదు నాయకత్వాలకు హోల్డ్? ప్రాపకం కోసమో, లేదంటే ఇన్ఎక్స్పీరియన్స్ని ఇన్ఎబిలిటీని కప్పిపుచ్చుకోవటం కోసమో, లేదంటే తమ వర్గాన్ని పెంచి పోషించుకోవటం కోసమో ఫ్రమ్ నోవేర్ చాలా చోట్ల పిక్కింగ్స్ జరిగినాయి. అంటే ఎవరికి టికెట్లు ఇస్తారు అనేది చివరి నిమిషం వరకు అలా నాంచి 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 తమ చెప్పు చేతల్లో ఉంటారు అనుకున్న వాళ్ళని అమాంతం పిక్ చేసి అనుకూలించే కాలంలో గెలిపించుకోవడం అనేది ఒక ఫార్ములా అయిపోయింది. అయిపోయినప్పుడు వాళ్ళకి వీళ్ళ వీక్నెస్లు తెలుసు, వీళ్ళకి వాళ్ళకి నేరుగా ముఖతా పరిచయమే కాదు, చాలా లావాదేవీలు గట్టిగా ఉంటాయి. అలా ఉన్నప్పుడు నువ్వు ఆ పని చెయ్యొద్దు, ఈ పని చెయ్యి అని చెప్పేంత చొరవ, చనువు, అన్నిటికీ మించి ధైర్యం చేస్తాయా నాయకత్వాలు? చేయలేవు కదా. అందుకోసమే సింపుల్గా ఆ మొదటిసారి వచ్చిన ఎమ్మెల్యేలు కొందరు మాట వింటలా అని మాట్లాడుతూ ఉంటాం. అలా అంటున్న నాయకుడు కూడా మొదటిసారి గెలిచినోడే కదా అని చెప్పేసి అంటే కనుక మరీ అసలు లాజికల్గా రేషనల్గా ఆలోచించేసినట్టు. అంత రేషనల్ ఏడ చచ్చింది ఏపీ రాజకీయంలో? ఈ మూడు ప్రధాన కారణాలైతే నాలుగోది అతి ముఖ్యమైనది, ఏపీలో అధికార కూటమిలో ఏం చేసినా సరే చెల్లుబాటు అయిపోతుంది, మీడియా చెప్పదు, ఎక్కడా చూపించదు, ఎందుకంటే మనదంతా వన్ సైడ్ కదా అనుకునే తత్వం. ఏం చేసినా మీడియా కాపు కాసే పరిస్థితి ఉన్నప్పుడు, కనీసం వాస్తవాలను కూడా చూపించినప్పుడు, అసలు ఎక్కడైనా సరే చిన్న సణుగుడు వచ్చినా కానీ అబ్బా సంగీతం మొదలైంది ఇక్కడ అని భజన కొట్టే మీడియా ఉన్నప్పుడు ఇక చెప్పేవాడెవడు ఆపేవాడెవడు అన్నట్టుగా తయారవుతుంది కదా పరిస్థితి. అందుకోసమే అడ్డగోలుగా చెలరేగిపోతూ ఉంటే ఇప్పుడు అలాంటి ధోరణి కూటమి పీకల మీదకి వస్తున్న పరిస్థితి కళ్ళ ముందు కనపడుతోంది. కాకపోతే మధ్య మధ్యలో ఇది ప్రమాదకరంగా మారిపోతోంది సిచ్యువేషన్ అని అనుకున్నప్పుడు ఒకటి అరా ప్రకటనలు చేయడము, వార్నింగ్లు ఇవ్వడము, జిల్లా ఇన్ఛార్జి మంత్రులదే బాధ్యత అని చెప్పడము లాంటివన్నీ కంటి తుడుపు చర్యలుగా కనపడతాయి. మంత్రులు చెప్తే ఎమ్మెల్యేలు వినే పరిస్థితి ఉంటుందా? మంత్రుల్లో కూడా అరవై శాతానికి పైగా కొత్తగా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు, లేదంటే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్లే కదా. మరి అలాంటప్పుడు వీళ్ళు మాత్రం వాళ్ళ మీద కంట్రోల్ ఎలా సాధించగలుగుతారు? నాయకత్వాలే చెప్పలేని పరిస్థితి ఉంటే ఇన్ఛార్జి మంత్రులు ఎంత? ఇది కదా రియాలిటీ. అందుకోసమే ఏపీలో ఏడాదిన్నర గడవక మునిపే పరిస్థితి అదుపు తప్పుతోంది, జనంలో హాహాకారాలు వస్తున్నాయి, నాయకత్వాలు మాత్రం కంటి తుడుపుగా ఎమ్మెల్యేలు పద్ధతి మార్చుకోవాలి అని చెప్పేసి అని అంటూ ఉన్నారు. మార్చుకోవాలంటే మార్చుకునే వాళ్ళు అయితే గనక అసలు ఇంతవరకు రాదు ఏడాదిన్నరలోనే పరిస్థితి. మరి ఇప్పుడే ఇలా ఉంటే కూటమి ప్రభుత్వానికి రెండేళ్ళు మూడేళ్ళు నిండిన తర్వాత ఇంకెలాంటి సిచ్యువేషన్ ప్రివైల్ అవుతుంది? పైగా ఈసారి ఏపీ రాజకీయం అంతా మైక్రో లెవెల్లో సాగటం ఖాయంగా కనబడుతోంది. అంటే లోకల్ ఇష్యూస్ ఆధారంగా, లోకల్ ఎజెండా బేస్డ్గా ఏ ప్రాంతంలో ఏం జరిగింది, ఏం జరగాలని జనం కోరుకుంటున్నారు అనే ఎజెండా బేస్డ్గా వచ్చే ఎలక్షన్ జరగడం దాదాపు ఖాయంగా కనపడుతుంది. ఆల్రెడీ సిమ్టమ్స్ కనపడుతున్నాయి. You mark my word, next ఎన్నికల్లో ఇదే ఎజెండా కాబోతోంది. దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఒకే చోట నిధులు గుమ్మరించాలనుకోవడము, లేదంటే గనక అన్ని ప్రాంతాల్లోనూ అభివృద్ధి చేసేస్తున్నాం అని చెప్పడం అనేది జస్ట్ సింబాలిజంగా మారిపోవడం లాంటివన్నీ సర్ఫేస్ అవ్వడం ఇంకొక ఆరు నెలల్లోనూ సంవత్సరంలోనూ మొదలవుతుంది. అందుకని లోకల్ ఎజెండా బేస్డ్గా గనక వచ్చే ఎన్నికలు జరిగితే గనక ఈ ఎమ్మెల్యేల అరాచకం అనేది భస్మాసుర హస్తమై కూటమి నెత్తిన పడటం అనేది దాదాపు ఖాయమైపోతున్న పరిస్థితి. మరి తిప్పుకోవడం, తట్టుకోవడం, తిరగొట్టడం, కంట్రోల్లో పెట్టడం అనేది ఎంతవరకు సాధ్యమవుతుంది? ఉత్తుత్తి ప్రకటనలతోనూ ఉత్త ప్రచారాలతోనూ ఇది సాధ్యమవుతుందా?